బ్యాంకు కస్టమర్లకు మెరుగైన సౌకర్యం కల్పించడమే ధ్యేయంగా కెనరా బ్యాంకు సేవల్ని కొనసాగిస్తోందని, బ్యాంకు కస్టమర్ సహకారంతో యాభై వార్షికోత్సవం నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ఒంగోలు రీజనల్ మేనేజర్ బిఎన్ఎం శశిధర్ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపం నందు కెనరా బ్యాంకు యాభై వార్షికోత్సవ వేడుకలు బ్యాంకు సీనియర్ మేనేజర్ నల్లబోతుల శ్రీనివాసులు అధ్యక్షతన కెనరా బ్యాంక్ చీఫ్ మేనేజర్ బాలక్రామ్ మరియు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ongole regional manager B N M Sasidhar, sub collector కార్యాలయ తహసీల్దార్ రవీంద్రనాథ్ రెడ్డి పాల్గొన్నారు. కెనరా బ్యాంక్ అందిస్తున్న అందిస్తున్న సేవల్ని వినియోగించుకుని వ్యాపారాలు, వ్యవసాయం, పరిశ్రమల్లో అత్యధిక లాభాల్ని గడించి బ్యాంక్ అభివృద్ధికి కస్టమర్లు అత్యధిక ప్రాధాన్యత అందిస్తున్నారని వక్తలు కొనియాడారు. కెనరా బ్యాంక్ నందు కస్టమర్లకు బ్యాంక్ అధికారులు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ అన్ని లోన్లను సకాలంలో అందిస్తున్నారని, గోల్డ్ లోన్, స్టడీ లోన్, వ్యాపార లోన్, వ్యవసాయ లోన్లు అలా ఇలా అనేక రకాలుగా సేవల్ని అందిస్తూ కస్టమర్లకు అధిక సేవలు అందిస్తున్నారని తెలిపారు. పశ్చిమ ప్రాంతంలో అత్యధిక వెనుకబడిన ప్రాంతమైన మార్కాపురం డివిజన్లో మార్కాపురం పరిసర ప్రాంత ప్రజలకు అత్యధిక లోన్లను అందించి వారి అభివృద్ధికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న బ్యాంకుకు కస్టమర్ల సహాయ సహకారాల వల్లే ఇంతటి దిగ్విజయాన్ని సాధించామని బ్యాంకు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ బిఎన్ఎం శశిధర్ మాట్లాడారు. కెనరా బ్యాంక్ అత్యధికంగా కస్టమర్ల సపోర్టుతోనే యాభై వసంతాలు పూర్తి చేసుకుందని, మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఇలా అన్ని విధాల లోన్లను మంజూరు చేస్తుందని, కస్టమర్లకు కావాల్సిన ప్రత్యేక అకౌంట్లు సైతం ఉన్నాయని, లాకర్ సౌకర్యం, గోల్డ్ లోన్, ఇన్సూరెన్స్ ఇలా కస్టమర్లకు అనేక సదుపాయాలు కల్పిస్తున్నామని, కస్టమర్లకు లైఫ్ ఇన్సూరెన్స్ లో ప్రత్యేక పాలసీలు సైతం ఉన్నాయని, జీరో బ్యాలెన్స్ అకౌంట్ కస్టమర్లకు అందుబాటులో పెట్టడమే కాకుండా పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా ఏ వన్ అనే ప్రత్యేక యాప్ ద్వారా బ్యాంకింగ్ సేవల్ని మరింత మెరుగుపరచడం జరిగిందని, భవిష్యత్ తరాల కోసం గ్యారంటీ స్కీమ్ ఇన్కమ్ అనే విధంగా ప్రత్యేకంగా లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా ఆర్థిక రక్షణ కోసం లైఫ్ కవరేజ్, రిటైర్మెంట్ కోసం గ్యారంటీ ఇన్కమ్, రెండు ప్రీమియం వాపస్ ఇలా అనేక సదుపాయాల్ని బ్యాంక్ అందిస్తుందని, బ్యాంక్ యొక్క అభివృద్ధి కోసం సహకరిస్తున్న కస్టమర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మార్కాపురం బ్యాంకులో అత్యధిక లోన్లను కస్టమర్లకు అందించడమే కాకుండా బిజినెస్ చేయడంలో ముందున్న బ్యాంకుగా పేరు తెచ్చుకుందని, అందుకు సహకరించిన కస్టమర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామని, ఇదే విధంగా బ్యాంకు సేవలు ఉపయోగించుకుంటూ బ్యాంకు నూతన కస్టమర్లను చేర్పించడంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మార్కాపురం కెనరా బ్యాంక్ యాభై వసంతాలు పూర్తి చేసుకోవడంలో తమ వంతు పాత్రను పోషించిన కస్టమర్ దేవుళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కెనరా బ్యాంకు మార్కాపురం శాఖ రైతు సోదరులకు ఖాతాదారుల వ్యాపార అభివృద్ధికి విశిష్ట సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొంది యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కెనరా బ్యాంక్ అధికారులు మరియు సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు కస్టమర్లు తెలియజేశారు. ఈ యాభై వార్షికోత్సవ వేడుకల్లో A P M Pichaiah, Pathan Subhan Khan, Canara H S B C life insurance Ongole regional head Basu Madhu Shankar, Kruparao, Hemanand, Prashanth, bank అధికారులు, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క బ్యాంకుకి అమూల్యమైన సహాయం అందిస్తున్న మీ యొక్క ఖాతాదారులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా మా యొక్క కెనరా బ్యాంక్ ముఖ్య వ్యవస్థాపకుడు, ఈ సందర్భంగా మా యొక్క మా కెనరా బ్యాంక్ వ్యవస్థాపకుడు ముఖ్యంగా మా అమ్మ వాళ్ళ సుబ్బ సుబ్బారావు గారిని స్మరించుకోవాలి కంపల్సరిగా. మా యొక్క సార్ యొక్క వల్లే మా యొక్క మాకు ఇంతమంది ప్రజల సేవ చేసే అవకాశం కూడా లభించింది. మీకు అందరికీ తెలుసు, మన కెనరా బ్యాంక్ ఓపెన్ చేసి నూట పంతొమ్మిది సంవత్సరాలు అయింది.
అదేవిధంగా మన మార్కాపురం జిల్లాలో మన మార్కాపురం బ్రాంచ్ యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా మనకి ఇక్కడ ప్రజలందరికీ సేవలు అందిస్తూ ఉంది. అదేవిధంగా మన యొక్క కెనరా బ్యాంక్ బిజినెస్ గురించి మాట్లాడుకుంటే total entire Canara bank business ఇరవై మూడు పాయింట్ యాభై లక్షల కోట్ల బిజినెస్. దీని యొక్క కారణం, ఈ దీని యొక్క బిజినెస్ పెరగడానికి కారణం మీలాంటి ఖాతాదారుల వల్లే. మీలాంటి ఖాతాదారులు అంటే మా యొక్క కెనరా బ్యాంక్ ఈ విధంగా ముందుకు సాగుతూ ఉంది. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ లో తీసుకున్నట్టయితే కెనరా బ్యాంక్ ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉంది. అదేవిధంగా మన యొక్క కెనరా బ్యాంక్ మీకు అందరికీ తెలిసి ఉంది, మన యొక్క స్టాక్ మార్కెట్ లో మన యొక్క షేర్ ఇంతకు ముందు కంటే చాలా చాలా ఇంప్రూవ్ గా ఉంది. దాదాపుగా నేను రెండు వేల ఇరవైలో చూసుకున్నట్టయితే మా స్టాక్ వాల్యూ అరవై ఐదు రూపాయలు పెట్టి మన వాల్యూ ఒకనొక టైంలో అది ఆరు వందల రూపాయలు రీచ్ అయింది. దీని యొక్క కారణం మా యొక్క కెనరా బ్యాంక్ మీలాంటి కస్టమర్లు, మీలాంటి స్టేక్ హోల్డర్స్ ఇచ్చిన ప్రోద్బలమే. మీరే కనుక లేకపోతే కెనరా బ్యాంక్ డెఫినెట్ గా ఇంత అభివృద్ధి చెందడానికి డెఫినెట్ గా అయ్యేది కాదు. ముఖ్యంగా మన మార్కాపురం జిల్లాలో మన బ్రాంచ్ గురించి మాట్లాడుకున్నట్టయితే మన ప్రకాశం జిల్లాలో మొత్తం నలభై ఆరు బ్రాంచ్లు ఉన్నాయి. అందులో మన బిజినెస్ టోటల్ ఎనిమిది వేల కోట్లు అయితే మన యొక్క మార్కాపురం శాఖ బిజినెస్ నాలుగు వందల కోట్లు. అంటే మినిమం గా five percent of business we are getting from Markapur branch. అంటే ఉన్న నలభై ఆరు బ్రాంచ్ లో number one branch, highest business contribution చేస్తున్న బ్రాంచ్ మన బ్రాంచ్. కాబట్టి ఈ యొక్క ఆ, మా బ్యాంక్ ఈ విధంగా ఆదరిస్తుంది మరొకసారి కస్టమర్లందరికీ నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బిజినెస్ సెంటర్ మన మార్కాపురం. దీని యొక్క కారణం మీ యొక్క కస్టమర్ల యొక్క ఆ, దాన్ని ఏమంటారు, సపోర్ట్ వల్ల ఇది ఒక ఇదొక జరగడం జరిగింది. డెఫినెట్ గా కస్టమర్స్ మీ యొక్క లేకపోతే జ- జరిగేది కాదు. మరి ముఖ్యంగా ఇందాక మన సార్ గారు చెప్పినట్టుగా దానికి జస్ట్ నేను కొంచెం చెప్తాను సార్. కెనరా ఇష్యూస్ వచ్చినా కానీ కెనరా బ్యాంక్ ఆల్వేస్ ముందుంటుంది. ముఖ్యంగా మా రీజనల్ ఆఫీస్ పరిధిలో మేము ఎప్పుడు చాలా అందుబాటులో ఉంటాం. Not only branches, ఎవరైనా కానీ బ్రాంచ్ లెవెల్లో కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం కానీ వచ్చినా ఆల్వేస్ నేను చెప్తుంటాను సార్. ఎవరైనా రీజనల్ ఆఫీస్కి రావచ్చు. లేని రాకపోతే అట్లీస్ట్ మా నెంబర్కి ఒక ఇన్ఫార్మ్ చేసినా డైరెక్ట్ గా మా ఆర్ఓ నుంచి, లేకపోతే నేను కూడా చాలా మంది కస్టమర్ కాల్ చేస్తున్నాను సార్, ఇలా ఇన్ఫర్మేషన్ ఇలా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ గా నేనే ఇన్వాల్వ్ అయ్యి ప్రాబ్లం రిజాల్వ్ చేయడం జరుగుతుంది.